హలో! మన శరీరం మన మాట వినకపోతే ఎలా ఉంటుంది? ఈ ఆలోచనే భలే భయంగా ఉంది కదూ! ఈరోజు మనం పక్షవాతం గురించి మాట్లాడుకుందాం. ఇది కేవలం ఒక వ్యాధి కాదు, జీవితాలను మార్చేసే ఒక చాలా తీవ్రమైన పరిస్థితి. అసలు దీని వెనక కారణాలేంటి? ఇందులో రకాలేమున్నాయి? పరిష్కారాలెలా ఉంటాయి? వీటన్నిటిని గురించి క్లియర్గా తెలుసుకుందాం రండి.
ఒక్క క్షణం ఆలోచించండి. మన చేతిని గాని కాలును గాని మన ఇష్టమొచ్చినట్టు కదపలేకపోతే ఆ నిస్సహాయతను ఒక్కసారి ఊహించుకోండి. ఆ భయానక అనుభవాన్నే పక్షవాతం అంటాం. బేసిక్గా మన మెదడు నుంచి శరీర భాగాలకు వెళ్లే కమాండ్స్, ఆ మెసేజ్లు ఆగిపోయినప్పుడు ఇలా జరుగుతుందన్నమాట. సరే, మొదటి భాగం చూద్దాం. పక్షవాతం ఒక పరిచయం. ముందుగా అసలు పక్షవాతం అంటే ఏంటి? మెడికల్ టర్మ్స్లో దీన్ని ఎలా డిఫైన్ చేస్తారో ఇప్పుడు చూద్దాం.
సింపుల్గా చెప్పాలంటే పక్షవాతమంటే మన శరీరంలోని కండరాల మీద మన కంట్రోల్ పోవడం. ఇది చిన్న తిమ్మిరిలా స్టార్ట్ అయి ఏకంగా ఒక చెయ్యి లేదా కాలు మొత్తం కదలకుండా చేసేంత సీరియస్గా మారచ్చు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, కొన్నిసార్లు ఇది టెంపరరీ మాత్రమే, అంటే సరైన ట్రీట్మెంట్తో నయమవుతుంది. కానీ కొన్ని కేసుల్లో ఇది లైఫ్ లాంగ్ ఉండే పర్మనెంట్ ప్రాబ్లంగా కూడా మారే అవకాశం ఉంది.
ఇక రెండవ భాగం. ఇది ఎందుకొస్తుంది? కండరాలంతా బానే ఉన్నా వాటిని కదిలించే ఆదేశాలు బ్రెయిన్ నుంచి ఎందుకు ఆగిపోతాయి? పక్షవాతానికి దారితీసే అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
పక్షవాతానికి ఒక్కటే కారణమని చెప్పలేం, చాలా ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యమైన, ఇంకా చెప్పాలంటే చాలా కామన్ రీజన్ స్ట్రోక్. అంటే మన మెదడుకు బ్లడ్ సర్క్యులేషన్ సడన్గా ఆగిపోవడం. దాంతోపాటు వెన్నుపామకి ఏమైనా దెబ్బ తగలడం, యాక్సిడెంట్లవ్వడం లేదా గులియన్ బారే సిండ్రోమ్ లాంటి నరాలని ఎఫెక్ట్ చేసే జబ్బులు కూడా పక్షవాతానికి కారణం కావచ్చు. అప్పుడప్పుడు ట్యూమర్లు లేదా ఇన్ఫెక్షన్లు కూడా నరాల మీద ఒత్తిడి పెట్టి ఈ పరిస్థితికి దారితీస్తాయి.
మూడవ భాగం, పక్షవాతంలో రకాలు. అసలు ఇవి ఎన్ని రకాలు ఉంటాయి? పక్షవాతం శరీరాన్ని ఎక్కడ, ఎంతవరకు ప్రభావితం చేస్తుంది అనే దాన్ని బట్టి దాన్ని వేర్వేరు రకాలుగా విభజిస్తారనమాట. కేవలం కాళ్లపై ప్రభావం చూపించే దాని నుంచి శరీరం సగభాగాన్ని కదలకుండా చేసే రకాల వరకు ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మొదటిది హెమిప్లేజియా. ఇది ఎక్కువగా స్ట్రోక్ వచ్చిన వాళ్లలో చూస్తాం. ఇందులో ఏమవుతుందంటే శరీరం యొక్క ఒక వైపు, అంటే రైట్ సైడ్ అయితే కుడి చెయ్యి, కుడికాలు, లేదా లెఫ్ట్ సైడ్ అయితే ఎడమ చెయ్యి, ఎడమకాలు కంప్లీట్గా పడిపోతాయి.
ఇక రెండవది పారాప్లీజియా. ఇది సాధారణంగా వెన్నుపాముకి నడుము భాగంలో దెబ్బ తగిలినప్పుడు వస్తుంది. దీనివల్ల నడుము కింద భాగం, అంటే రెండు కాళ్లు కదలికను పూర్తిగా కోల్పోతాయి.
ఇక మూడవది, అన్నింటికన్నా తీవ్రమైనది క్వాడ్రిప్లేజియా. దీన్నే టెట్రాప్లీజియా అని కూడా పిలుస్తారు. ఇది మెడ దగ్గర వెన్నుపాముకు చాలా సీరియస్గా గాయమైనప్పుడు జరుగుతుంది. దీనివల్ల రెండు చేతులు, రెండు కాళ్లు, ఇంకా చెప్పాలంటే మొండెం కూడా కదిలికను కోల్పోతుంది.
నాలుగవ భాగం, గుర్తించడం అండ్ చికిత్స. పక్షవాతం లక్షణాలను వీలైనంత ముందుగా ఎలా గుర్తించాలి? ఒకవేళ వస్తే దీనికి ఎలాంటి ఆధునిక ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
పక్షవాతం లక్షణాలు సడన్గా రావచ్చు లేదా నెమ్మదిగా కూడా మొదలవ్వచ్చు. ఎఫెక్ట్ అయిన శరీర భాగంలో ఉన్నట్టుండి బలహీనంగా అనిపించటం, తిమ్మిరి పట్టటం లేదా స్పర్శ తెలియకపోవటం, ఇవన్నీ ఫస్ట్ సైన్స్. కండరాలపై కంట్రోల్ పోవటం వల్ల చేతిలో వస్తువులు పట్టుకోలేకపోవచ్చు. ఒకవేళ ముఖనరాలు దెబ్బతింటే మాట తడబడటం లేదా ఆహారం మింగడానికి ఇబ్బంది పట్టం లాంటివి జరుగుతాయి. ఈ లక్షణాల్లో ఏది కనిపించినా అస్సలు ఆలస్యం చేయకూడదు.
డయాగ్నోసిస్ ప్రాసెస్లో మూడు ముఖ్యమైన స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్, లక్షణాలను గమనించడం. సెకండ్, ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే డాక్టర్ని కలవడం. అక్కడ డాక్టర్లు అసలు సమస్య ఎక్కడుందో కనుక్కోవడానికి ఎంఆర్ఐ లేదా సిటీ స్కాన్ లాంటి ఇమేజింగ్ టెస్టులు చేయమంటారు. ఈ స్కాన్లు బ్రెయిన్లో గానీ వెన్నుపాములో గానీ ఏదైనా డ్యామేజ్ జరిగిందా అని చాలా క్లియర్గా చూపిస్తాయి.
ట్రీట్మెంట్ అనేది పక్షవాతానికి కారణమైన అసలు సమస్య మీద ఆధారపడి ఉంటుంది. కానీ సాధారణంగా ఇది ఒక టీమ్ ఎఫర్ట్ లాంటిది. ఫిజికల్ థెరపీ ద్వారా కండరాలకు బలాన్ని, కదలికను తిరిగి తీసుకురావడానికి హెల్ప్ చేస్తారు. ఆక్యుపేషనల్ థెరపీ ఏమో వాళ్ల రోజువారీ పనులను వాళ్లే చేసుకోగలిగేలా ట్రైనింగ్ ఇస్తుంది. కొన్నిసార్లు వాపును తగ్గించడానికి మందులు వాడాల్సి రావచ్చు, లేదా నరాలపై ఒత్తిడిని తొలగించడానికి సర్జరీ కూడా అవసరం కావచ్చు.
ఇక చివరి భాగం, నివారణ అండ్ పునరావాసం. పక్షవాతంతో బ్రతకడమనేది చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. కానీ సరైన కేర్ ఇంకా పాజిటివ్గా ఉంటే క్వాలిటీ లైఫ్ను లీడ్ చేయడం సాధ్యమే. ఆ మార్గాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం.
పక్షవాతం ట్రీట్మెంట్లో టైమింగ్ చాలా ముఖ్యం. ఎంత త్వరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే బ్రెయిన్కి ఇంకా కండరాలకి మధ్య కనెక్షన్ని తిరిగి ఏర్పరచడానికి అంత ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఈ రిహాబిలిటేషన్ ప్రాసెస్లో కోల్పోయిన స్కిల్స్ని మళ్లీ నేర్చుకోవచ్చు. ఇది వాళ్ళ లైఫ్ క్వాలిటీని చాలా వరకు మెరుగుపరుస్తుంది. అయితే వీటన్నింటికన్నా బెస్ట్ ఏంటంటే అసలు పక్షవాతం రాకుండా చూసుకోవడం. ఇది చాలా వరకు మన చేతుల్లోనే ఉంటుంది. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, హెల్దీ ఫుడ్ తినడం, అన్నింటికన్నా ముఖ్యంగా బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్లో ఉంచుకోవడం ద్వారా స్ట్రోక్ రిస్క్ని తగ్గించుకోవచ్చు. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు, స్పోర్ట్స్ ఆడేటప్పుడు సేఫ్టీ మెజర్స్ తీసుకోవడం ద్వారా వెన్నుపాముకు గాయాలు కాకుండా చూసుకోవచ్చు.
ఈరోజు మనం పక్షవాతం గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. అయితే ఈ ఒక్క ప్రశ్నతో దీన్ని ముగిద్దాం. మనం రోజూ పాటించే చిన్న చిన్న ఆరోగ్యకరమైన అలవాట్లు రేపు రాబోయే ఇలాంటి పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యల నుంచి మనల్ని నిజంగా ఎంతవరకు కాపాడగలవు? దీని గురించి ఆలోచించడమే మనందరి ఆరోగ్యానికి మొదటి అడుగు. Thank you.